మొత్తానికి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి విధి విధానాలు అయితే ఖరారైపోయినాయి. ప్రభుత్వం అఫీషియల్గా ప్రకటించేసింది. ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మొత్తం ఐదు రకాల బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందించబోతున్నారు. ముందు పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు మాత్రమే అనుకున్నారు, అలాగే జిల్లా పరిధిలో మాత్రమే అనుకున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం మహిళలందరికీ కూడా, ప్రజలకి ఒక రకంగా మహిళలకి మంచి వెసులుబాటే కల్పించిందని చెప్పాలి. Not only Palle Velugu, ultra Palle Velugu, ఇక్కడ వాటితో పాటు express, city, ordinary, metro express కూడా, అంటే ఎక్స్ప్రెస్, మెట్రో ఎక్స్ప్రెస్ ఇవి అదనం. ఇంతకుముందు పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు అనుకున్న కూడా ఉంటుందని అనుకున్నారు. దాంతోపాటు ఇప్పుడు ఎక్స్ప్రెస్, మెట్రో ఎక్స్ప్రెస్లకు ఇచ్చారు. మహిళలు మొత్తం ఐదు రకాల బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు. అయితే దీనికి ఆధార్ కానీ, ఓటర్ ఐడి కానీ, రేషన్ కార్డు కానీ ఖచ్చితంగా చూపించాలి. వాటిని పరిగణలో తీసుకుంటారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇంకా అఫీషియల్గా ప్రకటిస్తారు. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే ఉచిత ప్రయాణం చేయొచ్చు. ఎలాంటి వయోపరిమితి లేదు. మహిళలు ఇంకా మహిళలందరూ కూడా, వృద్ధులు కానీ యువత కానీ ఎవరైనా సరే రాష్ట్రంలో మొత్తం ఈ ఐదు బస్సుల్లో ఎక్కి ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఆంధ్రప్రదేశ్కి చెందినవారు, ఆంధ్రప్రదేశ్లో ఏదైనా గుర్తింపు ఉన్న మహిళలు ఉచితంగా ప్రయాణం అయితే చేయొచ్చు. ఇక్కడ అంటే ఇది కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకవేళ ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళాలి అనుకుంటే ఆంధ్రప్రదేశ్ బోర్డర్ ఏదైతే ఉంటుందో అక్కడ వరకు ఇది వర్తిస్తుంది. దీనివల్ల దాదాపుగా ఏడాదికి పంతొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు భారం పడబోతోంది ప్రభుత్వం మీద. మొత్తం బస్సుల్లో డెబ్బై నాలుగు శాతం అంటే ఆరు వేల ఏడు వందల బస్సులు దీనికోసమే కేటాయించబోతున్నారు. భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా త్వరలో మూడు వేల ఎలక్ట్రిక్ బస్సులు కూడా కొనుగోలు చేస్తున్నారట. ఆర్టీసీకి కార్గో సేవల ద్వారా ఏటా రెండు వందల ఇరవై కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. విజయవాడ ఆర్టీసీ కాంప్లెక్స్లోని బాలాజీ క్యాంటీన్ నుంచి నెలకి నలభై నాలుగు లక్షల ఆదాయం వస్తుందట. ఓవరాల్గా భారం అయితే పడుతుంది ఖచ్చితంగా. అలాగే ఆర్టీసీ అధికారులు కూడా చెప్పిన అంచనా ఏంటంటే ఈ పథకం ప్రారంభించిన తర్వాత దాదాపు ఒక మూడు నెలల పాటు విపరీతమైన రద్దీ ఉంటుంది. మహిళలు ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ దాన్ని అధిగమించేలాగా రద్దీని నియంత్రించే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. దానికి అదనంగా బస్సులు తీసుకోవడం, అదనంగా సిబ్బందిని ఏర్పాటు చేయడం. ఏది ఏమైనా పదిహేనో తేదీ నుంచి ఒక అతి చక్కటి వెసులుబాటు రాష్ట్రంలోని మహిళలకు కలగబోతోంది.